కర్మ తలుచుకుంటే మనుషుల పరిస్థితి ఇలానే ఉంటుందేమో. ఒక జంట భోజనం ముగించుకున్నాక ఆ ఇంటి ఇల్లాలు అన్నీ సర్దుతున్న వేళ ఒక వ్యక్తి తలుపు కొట్టే శబ్దం వినిపించింది. ఎవరై ఉంటారు అని భర్త అడుగుతుంటే ఆకలి అంటూ ఒక వ్యక్తి అన్నం పెట్టమని అడిగాడు. దానికి భార్య మిగిలిన కూర కాస్త అన్నం అతనికి పెట్టేస్తాను అంది. ఏమీ అవసరం లేదు, అవి అలాగే లోపల ఉంచేయి, రేపటికి మనకే పనికి వస్తాయి అన్నాడు ఆమె భర్త. ఇలా చిన్న చిన్న మనస్పర్ధలు పెరిగి పెద్దవయ్యాయి. భార్యాభర్తలు ఇద్దరు విడాకులు తీసుకుని విడిపోయారు. అతడి పరిస్థితి తలకిందులయ్యింది. ఉద్యోగం పోయింది, అన్నం పెట్టేవారు లేరు. ఇలా అతను కటిక దరిద్రం అనుభవిస్తున్నాడు. భార్య మాత్రం విడిపోయాక కొన్ని ఏళ్ల తరువాత ఒక వ్యక్తిని వివాహం చేసుకుని హాయిగా జీవితం గడుపుతుంది. భర్తతో కలిసి భోజనానికి సిద్ధమవుతున్న వేళ ఒక భిక్షగాడు ఆకలి అంటూ అన్నం పెట్టమని అడిగాడు. ఆమె భర్త మొదట అతడికి పెట్టేసేయ్, తరువాత మనం వండుకోవచ్చులే అన్నాడు. సరే అని ఆమె బయటికెళ్ళి వచ్చి బోరున ఏడవడం మొదలుపెట్టింది. ఏమైంది అని అడిగాడు ఆమె భర్త. వచ్చిన ఆ భిక్షగాడు ఎవరో తెలుసా? నా మొదటి భర్త అని చెప్పింది. దానికి ఆమె భర్త నవ్వుతూ నేనెవరో తెలుసా అని అడిగాడు. నేను ఆ రోజు ఆకలి అని నీ ఇంటి తలుపులు కొట్టినవాడిని అన్నాడు. జీవితం చాలా నేర్పిస్తుంది. నాకేంలే అని అనుకుని గర్వం చూపించగానే ఆ పొగరుని అణిచే రోజొకటి మనకోసం ఎదురుచూస్తూ ఉంటుంది. అహంకారం అసలు పనికిరాదు. జీవితం తలకిందులు అవడానికి చాలా సమయం అయితే తీసుకోదు. ఎదుటి వ్యక్తి బాగుంటే చూడలేని వారిని మరియు నేను మాత్రమే బాగుండాలి అనుకున్న ప్రతి ఒక్కరి జీవితాలతోనూ దేవుడు ఏదో ఒక ఆట ఆడేసుకుంటూ ఉంటాడు. మనం చేసిన సహాయం లేదా అపకారం మనం మర్చిపోవచ్చేమో, కానీ కాలం, కర్మ ఎప్పటికీ మర్చిపోదు. ఏ సమయానికి ఏది ఇవ్వాలో అది ఖచ్చితంగా మనకి ఇచ్చే తీరుతుంది. సర్వేజనా సుఖినోభవంతు.